ఒక గ్రామంలో హై స్కూల్లో వంద మంది పిల్లలు ఉన్నారు, ఎనిమిది తొమ్మిది పదో తరగతిలో. ఈ పిల్లలకు పాఠ్య పుస్తకాలలో మనం చెప్పాల్సిన పని లేదు, కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్కు ఆ మండలంలోని ఎస్ఐ గారిని ఒకసారి పంపించాలి. నలభై ఐదు నిమిషాలు క్లాస్ చెప్పాలి. చట్టాలేంటి, నేరాలేంటి, మీరు తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి, జైలు జీవితాలు ఎట్లుంటాయి అనేటువంటి ఆ పిల్లలకు అవగాహన కల్పించాలి. అప్పుడే నీకు మ్యాక్సిమం క్రైమ్లోకి ఎంటర్ అయ్యేది ఇంటర్మీడియట్ తర్వాత ఎంటర్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈలోపే వాళ్ళకి ఎస్ఐ గారు చేసే ఏం చేసేది ఉంది ఆయన ఎస్ఐ గారు ఒక రోజు పోయి హై స్కూల్లో క్లాస్ చెప్పి వస్తాడు, నలభై ఐదు నిమిషాలు క్రైమ్ అంటే ఏందో చెప్తాడు, క్రైమ్ అంటే ఏందో చెప్తాడు. ఒకరోజు తహసీల్దార్ గారు పోతారు, తహసీల్దార్ గారు హై స్కూల్కి పోయి పిల్లల్ని కూర్చోబెట్టి నలభై ఐదు నిమిషాల్లో మీ అమ్మ నాన్న మీ అన్న కూడా మా ఆఫీస్కి ఎందుకు వస్తారంటే మా తాన భూ రికార్డులు ఉంటాయి, ఈ కార్యక్రమాలు మా దగ్గర చేస్తూ ఉంటారు, మా ఆఫీస్లో ఈ వర్క్ అవుతూ ఉంటుందని ఎంఆర్ఓ గారు నలభై ఐదు నిమిషాలు క్లాస్ చెప్పాలి నెలలో ఒకసారి. ఒకసారి ఎంపీడీఓ గారు చెప్పాలి, ఒకసారి వ్యవసాయాధికారి చెప్పాలి, ఓసారి అడ్వకేట్ గారు చెప్పాలి. ఇట్లా పిల్లలకు ఈ రకమైనటువంటి శిక్షణ జరగాలి. మ్యాక్సిమం క్రైమ్ అంతా ఆ ఆలోచన అంతా అక్కడే కంట్రోల్ చేయొచ్చు. సో కాబట్టి పాఠశాల విద్యలో విద్యార్థులను కేవలం టీచర్లు మాత్రమే బోధించకుండా ఆ లోకల్లో ఉన్న ఎస్ఐ బోధించాలి, ఆ లోకల్లో ఉన్న ఎంఆర్ఓ బోధించాలి, ఆ లోకల్లో ఉన్న ఎంపీడీఓ, ఆ లోకల్లో ఉన్నటువంటి ఇతర అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ ఇంకా ఇతర అధికారులు పోయి నలభై ఐదు నిమిషాలు క్లాస్ చెప్పాలి. ఓ మహిళా కానిస్టేబుల్ పోయి ఎనిమిది తొమ్మిది పదో తరగతి అమ్మాయిలను కూర్చోబెట్టుకొని క్రైమ్ అంటే ఎట్లా ఉంటుంది, ఇది ఎట్లా చేస్తే ఏం జరుగుతుంది, ఎట్లా మన జీవితాలు బాగుపడతాయి, ఎట్లా నాశనం అవుతుందని ఎక్స్ప్లెయిన్ చేయాలి. వీళ్ళని కమాయి చేస్తురా? సమాజ నిర్మాణం కోసమే కదా వీళ్ళు ఉన్నది. అది మేము పోలీస్ స్టేషన్లో కూర్చుంటాం, ఇటు కంప్లైంట్ వస్తే చేస్తాం, మేము వచ్చేటోళ్ళు వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని బెదిరించుకుంటూ కూర్చుంటాం, గది కాదు కదా. ఒక మండలము అంటే మండలంలో ఉన్నటువంటి అధికారులంతా ఈ రకంగా పని చేయాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆ పని చేపిస్తుంది. Thank you.
Okay okay thank you. ఇప్పుడు.